Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే వ్లాగ్ ఏం లేదు, ఇక్కడ మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. ఇదేంటంటే మా ఆయన నాకు ఇచ్చిన gift అనమాట. ఇదేం గిఫ్టో ఏంటో చూపిస్తాను. ఇది చూపించే ముందు ఇంకోటి మీకు చెప్పాలి, ఒక టిప్. ఇక్కడ నా తల్లో పూలు చూసారా? మల్లె పువ్వులును కనకాంబరాలు. మల్లెపూలు మీకు ఇంతకు ముందు వ్లాగ్లో కూడా చెప్పాను కదా, మల్లెపూలు చాలా తక్కువ వస్తున్నాయి, ఒక 5 6 అలా వస్తున్నాయి. మనం ఏంటంటే పెట్టుకోవాలనిపిస్తుంది కదా లేడీస్కి మల్లెపూలు, పిన్నేస్కి గుచ్చేసి పెట్టుకుంటే బాగోదు, మాల పెట్టుకోవాలనిపిస్తుంది మనకి, మాల కట్టేసి. ఇది పెద్ద మాల అయ్యింది కదా, కొంచెం మరీ పెద్ద మాల అవ్వలేదు, మాల కొంచెం అయ్యింది కదా. నేనేం చేశానంటే ఒక 4 డేస్ అండి ఇవి మొగ్గలైతే ఈవినింగ్ టైంలోనే తీసేసేదాన్ని. పూజ చేయలేదు ఈ మధ్య అనమాట, హెల్త్ బాగోలేక ఒక 5 డేస్ పూజ లేదు. ఇంకా మల్లెపూలు అలా ఉండిపోతాయి కదా, ఈవినింగ్ టైంలో మల్లె మొగ్గలు తీసి అలా ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి 5 డేస్ పువ్వులు, ఈ మల్లెపూలు. ఒకవేళ మీకు ఇష్టం ఉండి పెట్టుకోవాలనిపిస్తే, మీ ఇంట్లో చెట్టు ఉంటే, ఒక చిన్న చెట్టు ఉన్నదనుకోండి, తక్కువ వచ్చాయి అనుకోండి, ఇలా మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, రోజు ఈవినింగ్ తీసి ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇంకా మీరు ఎప్పుడు ఎక్కువ అవుతాయో అప్పుడు మాల కట్టుకొని పెట్టుకోండి, చాలా బాగుంటాయి. నేను అదే ఫాలో అయ్యాను. ఈ కనకాంబరాలు ఒకరోజు తీసినవి అనమాట చెట్టుకి, అది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి గార్డెన్లో ఉంది చెట్టు, గార్డెన్లో కాదు బయట ఉందన్నమాట, అది చూపిస్తాను కనకాంబరాల చెట్టు. ఆ చెట్టు తీసి ఇవి రెండు కలిపి పెట్టుకున్నానండి. ఏదైనా సరే మల్లె పువ్వులు కనకాంబరాలు రెండు పెట్టుకుంటేనే అందంగా ఉంటది కదా. ఈ రోజు పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజు పూజ స్టార్ట్ చేశాను. మల్లెపూలు అయితే దేవుడికి పెట్టేశాను నిన్నటివి. ఇంకా ఈ gift ఏంటనేది మీకు చూపిస్తాను. మా ఆయన ఇచ్చిన gift అండి. చూసారా, మీకు ఉల్టాగా కనిపించవచ్చు, సెల్ఫీ తీస్తున్నాను ఇక్కడ. సీడ్స్ అన్నమాట ఇవి. సీడ్స్ అయితే మా ఆయన నాకు gift తెచ్చిచ్చారు. చెప్పలేదు ఆన్లైన్లో బుక్ చేస్తున్నాను సీడ్స్ అని చెప్పలేదు, బుక్ చేసిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చారనమాట. మా ఆయనకి నా మీద ఎంత నమ్మకం వచ్చిందంటే, మా గార్డెన్లోన కొత్తిమీర, పుదీనా, మెంతికూర అవన్నీ పండిస్తున్నాను కదా, ఆ నమ్మకం మీద ఇవి బుక్ చేసి నా చేతిలో పెట్టారనమాట గార్డెన్లో వేయమని. ఇంకా ఇవండి సీడ్స్ అయితే ఇవి 45 మొత్తం. ఇందులో కొన్ని లేవు, గోంగూర, పాలకూర, ఇంకా చుక్కకూర అవైతే లేవు. ఇంకా మిగతావన్నీ ఉన్నాయి, కొన్ని నాకు తెలియనివి కూడా ఉన్నాయి అన్నమాట ఇందులో వెజిటేబుల్స్. అవైతే వెయ్యాలో లేదో తెలియదు కానీ మిగతావైతే వంకాయలు, బెండకాయలు, తర్వాత ఎర్ర తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర, మెంతులు, ధనియాలు అవి కూడా ఉన్నాయన్నమాట. మొత్తం చూసారు కదా, ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి. చూసారా, చిన్న చిన్న ప్యాకింగ్ అన్నమాట అంతను. మామూలు పెద్దవి ఆనపకాయలు గట్టా ఉంటాయి కదా, అవైతే కొంచెం 1, 2, 3 క్వాంటిటీ కూడా ఇక్కడ ఉంటుంది, ఎంత ఉందో. ఇదిగోనండి ఇక్కడ 50 అలా ఉంటాయి అన్నమాట. ఎన్ని ఉన్నాయి ఇందులో సీడ్స్ అనేవి ఇక్కడ రాశారు. ఇలా ప్యాకింగ్ అయితే చేశారు, చూసారు కదా. ఇలాగా ఇవన్నీ కలిపి 45 సీడ్స్. ఎప్పుడు వేస్తానో నాకే తెలియదు అనమాట. ఊరు వెళ్తాము నెక్స్ట్ మంత్, ఊరు నుంచి వచ్చిన తర్వాత అప్పుడైతే వేస్తానండి. ఇప్పుడైతే నేను వేయను. garden కూడా కొంచెం గడ్డి పిచ్చి మొక్కలు అన్నీ వచ్చాయి వర్షంకి, అవన్నీ తీసి క్లీన్ చేసిన తర్వాతే అప్పుడు ఇవి వేస్తాను ఊరు నుంచి వచ్చాకే. ఇప్పుడు వేసేసినా సరే మళ్ళీ ఊరు వెళ్ళిపోతే వాటర్ వేసిన వాళ్ళు ఉంటారు కదా, అందుకనే ఇప్పుడు ఏటి వేయను అనమాట. ఇవేంటి 45 సీడ్స్ అనమాట. మీకు ఏమైనా కావాలంటే తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఫ్లిప్కార్ట్లో బుక్ చేశారు మా ఆయన. ఇవి ఎంతంటే ఇవి మొత్తం కాస్ట్ వచ్చి 590 అండి, 590 రూపీస్ అనమాట. 45 సీడ్స్. మీకు కావాలనుకుంటే బుక్ చేసుకోండి, ఫ్లిప్కార్ట్లో మనకి దొరుకుతాయి. నేనైతే ఊరెళ్ళిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను సీడ్స్, పాలకూర, తోటకూర, గోంగూర అవి తెచ్చుకుందాం అనుకున్నాను ఊరెళ్ళిన తర్వాత. కానీ మా ఆయన అయితే నాకు చెప్పకుండా ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తారనమాట. ఇవైతే అన్నీ అనుకోలేదు, వంకాయలు బెండకాయలు వేద్దామని అనుకోలేదు. ధనియాలు మా ఇంట్లోనే ఎలా ఉంటాయి కదా, కిచెన్లో ధనియాలు మెంతులు ఉంటాయి, అవి వేసుకోవచ్చు. పాలకూర, తోటకూర, గోంగూర అవి తెచ్చుకోవచ్చు సీడ్స్ అని అనుకున్నాను. కానీ ఇన్నైతే ఇప్పుడు నా చేతిలో ఉన్నాయన్నమాట సీడ్స్. ఇవన్నీ ఎప్పుడు వేస్తానో ఎప్పుడు వస్తాయో తెలియదు. కానీ ఇందులో కొన్ని అయితే వేస్తాను. తోటకూర, ఎర్ర తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర అవి అయితే వేస్తానండి. జూను అంటే మే తర్వాతే ఊరు నుంచి వచ్చాకే వేసి మీకు కూడా చూపిస్తాను. ఇవన్నమాట 45 సీడ్స్ మా ఆయన ఇచ్చిన gift. నేను ఏదో పండించేస్తానని, పంట వేసేస్తానని మా ఆయన అయితే నా మీద బాగా నమ్మకం పెట్టుకొని ఇవైతే ఫ్లిప్కార్ట్లో బుక్ చేశారనమాట. ఇవి 45 సీడ్స్ అయితే. మా garden అయితే మీకు చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి, మల్లె చెట్లు, కనకాంబరాల చెట్లు ఇప్పుడైతే చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే మీకు మల్లె చెట్లు చూపిస్తాను. ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉంది, చూసారు కదా. ఇది నందివర్ధనాల చెట్టు కింద ఉందండి మల్లె చెట్టు. ఇంకా అక్కడ ఉన్నాయి చూపిస్తాను. గులాబీ చెట్టు చూడండి, గులాబీ పూలు అయితే వస్తున్నాయి. చిన్న పువ్వులు అయిపోతున్నాయి అన్నమాట.
ఇక్కడ ఒక మల్లె చెట్టు ఉంది. ఇదొక రకమండి మల్లె అయితే, పందిరి మల్లె అనుకుంటాను. ముద్దగా ఉండదన్నమాట ఈ మల్లె పువ్వు. తర్వాత ఇక్కడ కింద ఉన్నాయి చూడండి, ఇవి కూడా మల్లె చెట్లే అన్నమాట. ఇవన్నీ కట్ చేస్తారు ముందు. మేము అసలు ఈ చిగుర్లు వచ్చిన తర్వాత మాకు తెలుసు ఈ మల్లె చెట్టు అని, ఇంతకు ముందు అయితే కనిపించలేదు. కట్ చేస్తారనమాట. ఈ చిగుర్లన్నీ వచ్చాక మల్లె చెట్లు అని తెలిసాయి. ఇక్కడ కూడా కిందన ఏం ఉండేవి కాదు అసలు. దీనికి కూడా మొగ్గలు అయితే చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. కనకాంబరాలు కొన్ని లోపల ఉన్నాయన్నమాట, చిన్న మొక్కలు ఉన్నాయి కొన్ని. బయట ఒకటి ఉంది చూపిస్తాను, అది కూడా మీకు ఇది చూపిస్తాను కదా. ఇది ఇంతకు ముందు కూడా చూపించాను, షార్ట్స్లో కూడా పెట్టా. ఇది ఒక మల్లె చెట్టు, దీనికి కొంచెం మొగ్గలు కొంచెం ఎక్కువ వస్తున్నాయి. ఎక్కువ అంటే మామూలుగా అలాగా రోజుకి ఒక 10 అలా దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇదిగో ఈ రోజుకి తీయవలసిన ఈ మొగ్గలు ఇవి. ఇలాగా బయట అయితే కొమ్మలు ఉండడం తీసేస్తున్నారు. ఇదొక మల్లె చెట్టు అనమాట. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా మల్లె చెట్టు అనుకుంటున్నాను. మల్లె చెట్టు ఇదిగో చిన్న మొగ్గ వస్తుంది దీనికి కూడా. ఇదొకటి. ఇక్కడ ఒక కనకాంబరం చెట్టు ఉంది. ఇదొక మల్లె చెట్టు చూసారు కదా, దీనికి కూడా చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. ఇది మొన్న నేను క్లీన్ చేశానండి. క్లీన్ చేసి ఇక్కడ మంట పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత నుంచి వర్షాలు అవ్వడం ఇంకా పెట్టలేకపోయాను. మన నందివర్ధనాల పువ్వులు అయితే ఎన్ని పూస్తున్నాయో, కిందన పడిపోతున్నాయి కొన్ని. ఇంకా మీకు పుదీనాను మెంతికూర వేసాను కదా, మెంతికూర చూపిస్తాను ఎలా ఉందో ఏంటని. ఇదంతా మెంతికూర వేసాను, మెంతులు వేసాను, ఇవన్నీ మెంతులు వేసాను. చూసారు కదా, మొక్కలు కొన్నే బతికాయి. ఎందుకంటే వడగల వర్షం పడింది, ఫస్ట్ సారి వర్షం పడింది కదా, షార్ట్స్లో పెట్టాను ఆ వీడియో. దానికి ముందు 2 days అనమాట నేను మెంతులు వేసాను ఇక్కడ. అవి చిన్న చిన్న మొక్కలు వచ్చిన తర్వాత వడగల వర్షం పడ్డము, చచ్చిపోయి, ఏవి లేవండి, చచ్చిపోయి కొన్నే బతికాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసారు కదా, అవే బతికే కొన్నే ఉన్నాయి. ఇంతకు ముందు బాగా వచ్చాయి అన్నమాట. ఇప్పుడైతే వడగళ్ళ వర్షంకి మెంతికూర మొత్తం పాడైపోయి చచ్చిపోయింది అనమాట. ఇంకేం లేవు. ఇక్కడ కొత్తిమీర ఉండేది కదా, అక్కడక్కడ ఉన్నాయి, తీసేస్తాను. ఇంకా తీసిన తర్వాత ఇదంతా నీట్గా పిచ్చి మొక్కలు, ఇవన్నీ పిచ్చి మొక్కలేనండి. వర్షంకి వచ్చినవి ఇవన్నీ పిచ్చి మొక్కలు ఇవన్నీ. ఇవన్నీ తీయాలి. ఇంకా పుదీనా అయితే బాగానే వచ్చింది. ఇక్కడ పుదీనా చూసారు కదా, పుదీనా మధ్యలో కూడా ఆ మొక్కలు ఇవన్నీ పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, ఇవి పీకేయాలి, లేదంటే పుదీనా పాడైపోతుంది. ఇక్కడ చూసారు కదా పుదీనా ఎలా అయిపోయిందో. ఈ పిచ్చి మొక్కలు ఉంటే అది అయిపోద్ది అనమాట. అలాగా వచ్చేస్తుంది ఏంటో మరి. పీకేస్తాను మొత్తం అంతా క్లీన్ చేయాలి ఒక రోజు చూసుకొని. ఇదంతా క్లీన్ చేసుకోవాలి పుదీనా దగ్గర. ఇక్కడంతా బాగుంది మళ్ళీ. ఇక్కడ కూడా నేను మెంతికూర వేసాను, మెంతులు వేసాను ఇక్కడ కూడా. బాగానే వచ్చాయి, చిన్న మొక్కలుగా వచ్చాయి. వర్షం వడగల వర్షం పడకపోతే ఈ పాటికి పెద్దవైపోను, చక్కగా కూర వండుకొని తినేవాళ్ళు మేము. మొత్తం పోయింది ఇదంతా వర్షంకి వచ్చిన చిన్న చిన్న మొక్కలు. ఇక్కడ పుదీనా ఇలా ఉంది. ఇదైతే అలా కట్ చేస్తున్నాను, బాగానే వచ్చిందండి. ఇందులో వేయడం బాగానే వచ్చింది. కట్ చేసేయడం వల్ల ఇలా కనిపిస్తుంది మీకు. ఇంతకుముందు బాగానే ఉండేది. ఇక్కడ ఎండ కూడా బాగా తగులుతుంది అనమాట పుదీనా దగ్గర, అందుకని కొంచెం అలాగా ఎల్లో కలర్లో కూడా వచ్చాయి ఆకులు. ఇక్కడ చూడండి, ఇది వంకాయ చెట్టు అనుకుంటున్నాను. అసలు ఇది ఏ వంకాయ చెట్టు తెలియదు అనమాట. ఉంచుతాను, అవి పువ్వులు వస్తాయి కదా, వంకాయలు వస్తాయి కదా, అవి చూసుకొని మామూలుగా ఇవి ఈ వంకాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న వంకాయలు, ఆ చెట్టు ఏమో అనుకుంటున్నా. అదైతే పీకేస్తాం, లేదంటే మామూలు మంచి వంకాయలు అయితే ఉంచుతాం. మొత్తం చూసారా, వర్షం కాదు కానీ ఎలా వచ్చేసాయి మొక్కలు. ఇంతకుముందు నీట్గా ఉండేది కదా, ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు మొత్తం అవన్నీ. ఇదండి మా garden పరిస్థితి అయితే ఇలా ఉంది. మీకు కనకాంబరాల మొక్క చూపిస్తాను అన్నాను కదా, ఇదిగో గేట్ బయటన ఇదొక మొక్క.
ఇక్కడ ఒకటి ఉందండి చూడండి, దీనికి ఎన్ని పువ్వులు వచ్చాయి. మొన్నే తీసాను. ఇంకా మళ్ళీ చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. మొన్నే తీసాను పువ్వులన్నీ, చూసారు కదా. ఈ ఒక్క చెట్టుకి చాలా పువ్వులు ఉన్నాయి. హైబ్రిడ్ కనకాంబరం. ఇదిగో మా మల్లి చెట్టు ఇలా కనిపిస్తుందండి. గేట్ బయట ఇలా ఉంటది, కొమ్మలు ఇవన్నీ ఇలా ఉంటాయి బయటికి. ఇంకా మొగ్గలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి మొగ్గలు. ఇలా తీసేస్తారనమాట. గేట్ బయట ఉండడం ఇలా తీసేస్తారు. చూసారు కదా మా garden ని, అలా ఉందన్నమాట ప్రస్తుతానికి ఇప్పుడు. ఇంకా మీకు ఈ పువ్వుల గురించి చెప్పాను కదా, టిప్పు మల్లె పువ్వులు చూసారు కదా ఎంత వైట్గా ఉన్నాయి, అసలు బ్లాక్ అవ్వలేదన్నమాట, మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయి. నేను మార్నింగ్ 11 అలా పెట్టుకున్నాను. ఇప్పుడు టైం వచ్చి 3 అవుతుంది మధ్యాహ్నం. ఇప్పటి వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టానండి, నిన్నే తీసాను ఈ కనకాంబరాలు, నిన్నే కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ మల్లె పువ్వులు మాత్రము ఒక 4 డేస్ అనమాట ఫ్రిడ్జ్లో పెట్టేసి ప్లాస్టిక్ బాక్స్లో ఇలా కట్టేసి పెట్టుకున్నాను కదా, ఇప్పటి వరకు ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవ్వచ్చు. ఇంకా మా ఆయన ఇచ్చిన gift కూడా చూసారు కదా, నేను కూడా ఆ gift అనుకున్నాను అనమాట, సర్ప్రైజ్ అని చెప్పి అన్నారు. ఇంక నాకు చెప్పకన్నా అది ఆర్డర్ పెట్టేశారు, ఇంక ఇంటికి వచ్చేసాయి. నేనైతే బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాను సీడ్స్, మామూలుగా ఆకుకూరలు ఉంటాయి కదా తొందరగా వచ్చేస్తాయి, అవి అయితే పర్వాలేదు తొందరగానే వచ్చేస్తాయి. ఇవి వంకాయలు బెండకాయలు అంటే కొంచెం ఎక్కువ రోజులు పడతాయి, అలాంటివి అయితే వేయాలనుకోలేదు. కానీ మా ఆయన అయితే ఇంకా ఆర్డర్ పెట్టేశారనమాట. ఇంకా అన్ని బాగా వచ్చేస్తాయి, మా ఆవిడ అన్ని వేసేస్తుంది, పుదీనా కొత్తిమీర అన్ని వేస్తుంది, అన్ని బాగా వస్తున్నాయి అని ఇంకా 45 సీడ్స్ ఆర్డర్ పెట్టేశారు. ఇంకేం చేస్తాం, వేస్తాను, వస్తే వస్తే లేదంటే లేదు. ఇంకా అదనమాట వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye friends.